హాయ్ ఫ్రెండ్, ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయినటువంటి dude movie explanation చూడబోతున్నాం. ఓపెన్ చేస్తే అముదా రాహుల్ల పెళ్లి జరుగుతుంది. అక్కడికి మన కథలో హీరో అయిన గగన్ వెళ్తాడు. గగన్ అముదా కాలేజ్ టైంలో బాగా లవ్ చేసుకుని ఉంటారు. కానీ రీజన్ ఏంటో చెప్పకుండానే అముదా గగన్ ని అన్నిట్లో బ్లాక్ చేసేసి రాహుల్తో పెళ్లి చేసుకుంటుంటది. అసలు వదిలేస్తే వదిలేసింది, కనీసం కారణం ఏంటో చెప్పకుండా వదిలేసింది ఏంటని గగన్ పెళ్లి మండపం మీదకి వెళ్లి రెండు నిమిషాలు మాట్లాడాలని అముదని పక్కకు తీసుకెళ్తాడు. గగన్ అముదతో అసలు నన్ను ఎందుకు వదిలేశావు, కనీసం రీజన్ అయినా చెప్పు అని అడుగుతాడు. ఆ టైంలో వాళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్కషన్లు గగన్ అనుకోకుండా అముద మెడలో ఉన్న తాళిని లాగుతాడు. దానివల్ల పెళ్లి మండపంలో ఉన్న వాళ్ళందరూ గగన్తో గొడవ పడతారు. కావాలని లాగలేదు, అనుకోకుండా లాగేశానని చెప్తున్నా కూడా వాళ్ళు వినకుండా గగన్ని పట్టుకోవాలని చేస్తారు. వాడు వాళ్ళ నుండి తప్పించుకునే ప్రయత్నంలో పెళ్లి మండపం మొత్తం నాశనం చేస్తాడు. ఫైనల్ గా వాళ్ళు గగన్ని పట్టుకుని పోలీసులకు అప్పచెబుతారు. గగన్ పోలీసులతో వెళ్తూ నేను కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యానని అముదాకి సారీ చెప్పి వెళ్తాడు. కట్ చేస్తే కుందన గగన్ కోసం పోలీస్ స్టేషన్ కి వెళ్తుంది. కుందన గగన్ కి మరదలవుతది. కుందన ఫాదర్ ఆదిశేషు ఒక పవర్ఫుల్ పొలిటీషియన్. ప్రస్తుతం ఆయన పశు సంవర్ధక శాఖ మంత్రి. ఆదిశేష్ కి తన చెల్లెలు కుందన అంటే చాలా ఇష్టం. ఆమె కొన్ని సంవత్సరాల క్రితం కాలు జారి బావులో పడి చనిపోతుంది. ఆమె మీదున్న ప్రేమతో ఆదిశేషు తన కూతురికి కుందన అని పేరు పెట్టుకుంటాడు. కుందన పోలీసులకి తన ఫాదర్ గురించి చెప్పడంతో వాళ్ళు వెంటనే గగన్ ని వదిలేస్తారు. గగన్ మదర్ రేవతి ఆదిశేష్ కి రెండో చెల్లెలు. కానీ ఆమె ఏదో రీజన్ వల్ల ఆదిశేష్ తో మాట్లాడడం మానేస్తుంది. గగన్ సర్ప్రైజ్ డ్యూడ్ అనే ఒక స్టార్టప్ ని స్టార్ట్ చేసి ఉంటాడు. దాంట్లో గగన్ తో పాటు చాలా మంది వర్క్ చేస్తుంటారు. వీళ్ళ స్టార్టప్ యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో బర్త్డే అని, మ్యారేజ్ డే అని కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా, మనకు నచ్చిన వాళ్లే ఆ డేస్ ని మర్చిపోతుంటారు. For example husband marriage day అని మర్చిపోతే వైఫ్ వీళ్ళని కాంటాక్ట్ అయ్యి ఆ రోజు ఒక ప్రాంక్ లాగా ప్లాన్ చేపించి సర్ప్రైజ్ ఇప్పిస్తుంది. గగన్ తన లవ్ ఫెయిల్యూర్ డేస్ ని గడుపుతూనే అందరికీ ఇవ్వడానికి తన టీమ్ తో రెడీగా ఉంటాడు. ప్లాన్ ప్రకారం ట్రైన్ లైట్స్ అన్ని ఆపేస్తాడు. తీరా లైట్స్ అన్ని ఆన్ అయ్యే సమయానికి కుందన గగన్ కి ప్రపోజ్ చేసి సర్ప్రైజ్ ఇస్తుంది. తనకి గగన్ అంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. కానీ గగన్ స్కూల్లో ఒక అమ్మాయితో, కాలేజీలో ఒక అమ్మాయితో తిరుగుతాడు. అందువల్ల ప్రపోజ్ చేయలేకపోతుంది. ఇప్పుడు గగన్ ఉన్న సిచ్యువేషనే తన ప్రపోజల్ కి కరెక్ట్ టైం అని వాడికి ప్రపోజ్ చేస్తుంది. గగన్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు. కుందన చాలా హ్యాపీగా గగన్ ని హగ్ చేసుకుంటుంది. కట్ చేస్తే ఇద్దరు బైక్ మీద ఇంటికి వెళ్తుంటారు. కుందన చాలా హ్యాపీగా గగన్ తో మాట్లాడుతుంటది. గగన్ ఒక చోట బైక్ ఆపి, కుందన నువ్వు చాలా మంచి అమ్మాయివి, నీకు నాకు సెట్ అవ్వదు, నేను నీ కరెక్ట్ మనిషిని కాదని ప్రపోజల్ ని రిజెక్ట్ చేస్తాడు. గగన్ కి ప్రాంక్స్ చేయడం అలవాటే కదా, సో ఇప్పుడు కూడా ప్రాంక్ చేస్తున్నాడేమో అని కుందన అనుకుంటది. కానీ గగన్ మాత్రం సీరియస్ గానే రిజెక్ట్ చేస్తున్నానని చెప్తాడు. మరి ట్రైన్ లో నా ప్రపోజల్ ఎందుకు యాక్సెప్ట్ చేసావు అని కుందన అడుగుతది. దానికి గగన్, నువ్వు నా మరదలివి, అందరి ముందు నీ ప్రపోజల్ ని రిజెక్ట్ చేస్తే మన పరువే కదా పోతుంది, అందుకే యాక్సెప్ట్ చేశాను, మన ఇద్దరం చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం కదా, నాకు నీ మీద అలాంటి ఫీలింగ్స్ ఎప్పుడూ రాలేదు అని అంటాడు. గగన్ అలా చెప్పడంతో కుందన హార్ట్ బ్రేక్ అయ్యి తను బాధతో బాగా ఏడుస్తుంది. గగన్ తనని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అప్పుడు కుందన, నిజం చెప్పు, ఇది ప్రాంకే కదా, ఆఖరిసారి అడుగుతున్నాను, నీకు నా మీద ఇష్టం లేదా అని అంటది. అప్పుడు కూడా గగన్ లేదనే చెప్పడంతో కుందన చాలా బాధపడి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే నుండి తన స్టార్ట్అప్ దగ్గరికి వెళ్లకుండా హైయర్ స్టడీస్ కి బెంగళూరు వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతుంది. మరుసటి రోజు గగన్ యాజ్ యూజువల్ గా ఆఫీస్ కి వెళ్ళిపోతాడు. కుందన ప్రపోజల్ ని గగన్ రిజెక్ట్ చేశాడని, అసలు అంత మంచి అమ్మాయిని ఎలా రిజెక్ట్ చేసావురా, మైండ్ ఉందా లేదా అని గగన్ అరుస్తారు. బట్ గగన్ మాత్రం వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంటాడు. కుందన కూడా బెంగళూరు వెళ్ళిపోతుంది. అదా కొంతకాలం గడిచిపోతుంది. ఒకరోజు గగన్ తన ఫ్రెండ్ తో బైక్ మీద ఇంటికి వెళ్తుండగా చింటూ గాళ్ళు రౌండ్ అప్ చేస్తారు. వాళ్ళు బండి వెంక పడుతుంటే గగన్ వాళ్ళు పారిపోతుంటారు. ఆ టైంలో అనుకోకుండా కార్ కి డాష్ ఇచ్చి కింద పడిపోతారు. ఇక చనిపోతానేమో అనే సమయంలో గగన్ కి కుందన జ్ఞాపకాలే గుర్తొస్తాయి. ఆ లాస్ట్ మూమెంట్ లో కుందన మాత్రమే గుర్తు రావడం వల్ల తనకు తెలియకుండానే కుందన మీద చాలా లవ్ పెంచుకున్నానని గగన్ రియలైజ్ అవుతాడు. గగన్ కేమైందని లక్స్ వాడి దగ్గరికి రావడంతో నేను కుందనాన్ని ప్రేమిస్తున్నాను రా, నాకు తన కావాలి అని అంటాడు. దానికి లక్సు, మేం ముందు నుంచి చెప్పేది అదేరా, నీ కన్ఫ్యూజన్ తో బంగారం లాంటి అమ్మాయిని దూరం చేసుకున్నావని అంటాడు. అప్పుడు గగన్, కుందనాన్ని నేను ఎప్పుడూ ఒక ఫ్రెండ్ లానే చూశానురా, తన్ని లవ్ చేయొచ్చా, తను నా ఫ్రెండ్ కదా అని అంటాడు. దానికి లక్సు, లవ్ అంటే ఏదో పైనుంచి ఊడిపడదురా, పెళ్లి చేసుకున్న తర్వాత వైఫ్ ఫ్రెండ్లీగా ఉండట్లేదని ఎంతో మంది ఏడుస్తున్నారు, నీకు బంగారం లాంటి అమ్మాయి దొరికినప్పుడు తనని నువ్వు పోగొట్టుకుంటున్నావు, ఇప్పటికైనా రియలైజ్ అయ్యావు కదా, మూసుకొని వెళ్లి తన్ని పెళ్లి చేసుకోమని చెప్తాడు. ఇక గగన్ డైరెక్ట్ గా తన మామ ఆదిశేష్ దగ్గరికి వెళ్లి కుందనాన్ని లవ్ చేస్తున్నానని, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని తన మదర్ కి చెప్తాడు. ఆమెకి ఆదిశేష్ మీద కోపం ఉన్నప్పటికీ కుందన మంచి అమ్మాయి అని పెళ్లి ఒప్పుకుంటది. వెంటనే పెళ్లి పనులు కూడా స్టార్ట్ అయిపోతాయి. గగన్ ఫుల్ హ్యాపీగా పెళ్లికి రెడీ అవుతూ అముదాకు కూడా కాటివ్వడానికి ఆమె ఇంటికి వెళ్తాడు. మూవీలో డిస్కస్ చేసే పాయింట్ సెన్సిటివ్ అయినప్పటికీ మూవీ చాలా వరకు ఫన్ మోడ్ లోనే వెళ్తుంటది. అందువల్లే వీళ్ళ మధ్య జరిగిన గొడవ కూడా కొంచెం కామెడీగానే సాల్వ్ అయిపోతుంది. అముదా అండ్ రాహుల్ గగన్ తో మాట్లాడుతూ మేము కొన్ని రోజుల్లోనే కెనడా వెళ్లి సెటిల్ అవబోతున్నామని గగన్ తో చెప్తారు. కట్ చేస్తే కుందన బెంగళూరు నుండి ఇంటికి వస్తుంది. ఆ విషయం తెలిసి గగన్ ఆనందంతో గంతులు వేస్తూ తన దగ్గరికి వెళ్లి డైరెక్ట్ గా ముద్దు పెట్టాలని చూస్తాడు. కుందన గగన్ ని పక్కకు తోసేసి నాకు అసలు ఈ పెళ్లే ఇష్టం లేదని అంటది. తను లవ్ ప్రపోజ్ చేసినప్పుడు గగన్ రిజెక్ట్ చేశాడు కదా, అందువల్ల ఇప్పుడు తను కూడా పెళ్లి ఇష్టం లేదని ప్రాంక్ చేస్తుందేమో అని కుందన అనుకుంటది. కానీ కుందన నిజంగానే పెళ్లి వద్దనంటది. గగన్ కుందనాన్ని రిజెక్ట్ చేసిన తర్వాత తను బెంగళూరు వెళ్ళిపోయింది కదా, ఆ సమయంలో తను చాలా లోన్లీగా గడిపేస్తుంది. ఆ లోన్లీ పీరియడ్ లో కుందనాకి తన కాలేజ్ మెట్ అయిన పార్థు పరిచయం అవుతాడు. అలా వాళ్ళిద్దరూ బాగా దగ్గరవుతారు. పార్థు కూడా కుందనాకి లవ్ ప్రపోజ్ చేస్తాడు. వాడు లవ్ ప్రపోజ్ చేసిన సమయంలోనే ఆదిశేష్ ఫోన్ చేసి పెళ్లి విషయం చెప్తాడు. కుందన బాగా కన్ఫ్యూజన్ లో పడిపోయి తెలియని పార్థుతో జీవితం గడపడం కన్నా తెలిసిన గగన్తోనే పెళ్లి చేసుకోవడం మంచిదని పెళ్లి ఓకే చెప్తాది. ఇప్పుడు గగన్తో నేను మీ ఇద్దరిలో ఎవరినది ఎక్కువ ప్రేమ పెంచుకున్నాను నాకు అర్థం కావడం లేదు, నేను ఎటూ తేల్చలేకపోతున్నానని చాలా బాధపడుతూ ఏడుస్తుంది. గగన్కి ఏం చేయాలో ఏం అర్థం కాక ఇప్పుడు నేను చనిపోతే ఏం చేస్తావు అని అంటాడు. అప్పుడు కుందనాకి బాధేసి ప్లీజ్ అలా మాట్లాడొద్దని అంటది. గగన్ వెంటనే ఒకవేళ పార్థు చనిపోతే అని అనబోతుంటేనే కుందనకి కోపం వచ్చి గగన్ని కొడుతుంది. తన మీద కన్నా కుందనకి పార్థు మీదే చాలా ప్రేమ ఉందని గగన్కి క్లారిటీ వచ్చేస్తుంది. ఇక గగన్ కుందన్తో ఈ పెళ్లి ఆగిపోతే మీ వాళ్ళు బాధపడతారనో లేకపోతే మా వాళ్ళు బాధపడతారనో ఆలోచించకుండా నువ్వు పార్థుతోనే పెళ్లి చేసుకోను, హ్యాపీగా ఉండమని చెప్తాడు. దానికి కుందన మిగతా వాళ్ళ గురించి నేను పెద్దగా ఆలోచించడం లేదు, నువ్వు బాధపడడం నాకు ఇష్టం లేదు అని అంటది. అప్పుడు గగన్ నీతో పెళ్లి ఆగిపోతే అసలు నేను ఎందుకు బాధపడతాను, నాకు అసలు నీ మీద ప్రేమ ఉంటేనే కదా, నేను ఒకప్పుడు చెప్పిందే ఇప్పుడు చెప్తున్నాను, నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు రావు, మీ నాన్న నీకు ఫోన్ చేసి అబద్ధం చెప్పి పెళ్లికి ఒప్పించినట్లున్నాడని అంటాడు. గగన్ కూడా ప్రేమ లేదని చెప్పడంతో ఇక కుందన ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యి పార్థుతోనే ఉండొచ్చని అనుకుంటది. కానీ గగన్ మాత్రం బాత్రూంలోకి వెళ్లి బాగా ఏడ్చి తన ఎమోషన్స్ అన్నింటినీ కంట్రోల్ చేసుకుని బయటకు వస్తాడు. కుందన లైఫ్ హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ అని తన దగ్గరికి వెళ్లి జరిగిందేదో జరిగిపోయింది, పార్థు విషయం మీ నాన్నకు చెప్పు అని అంటాడు. నువ్వు నా పక్కన ఉంటే నాకు ధైర్యంగా ఉంటది, నువ్వు కూడా నాతో రా, నేను మా నాన్నతో మాట్లాడతాను అని అంటది. అసలే కుందన తన లైఫ్ లోకి రావట్లేదని వాడికి చాలా బాధగా ఉంటది. ఇంకెలా వెళ్తాడు, నేను వీడియో కాల్లో ఉంటాలే, నువ్వు వెళ్ళి మాట్లాడు అని చెప్తాడు. కుందన సెల్ ని ఒక చోట అరేంజ్ చేసి ఆదిశేష్తో మాట్లాడుతుంటది. అక్కడ జరిగేదంతా గగన్ చూస్తూనే ఉంటాడు. కుందన పార్థు విషయం ఆదిశేష్తో చెప్పేస్తుంది. ఆదిశేష్ కుందనాన్ని అర్థం చేసుకుని ఆ అబ్బాయికి ఆస్తి లేకపోయినా అనాథ అయినా కూడా పెళ్లికి ఓకే అంటాడు. అప్పుడు ఆదిశేష్ కి పార్థు తమ క్యాస్ట్ వాడు కాదని తెలుస్తుంది. కానీ పార్థు యొక్క క్యాస్ట్ వేరని తెలియడంతో వాడు మన క్యాస్ట్ వాడు కాదు, ఇక వాడిని మర్చిపో, గగన్తోనే నీ పెళ్లి అని గగన్తో బెదిరిస్తుంటాడు. ఆల్రెడీ గగన్ వీడియో కాల్లో ఇదంతా వింటూ చూస్తున్నాడు కదా, ఆదిశేష్ అక్కడ కుందనాన్ని చంపేస్తాడేమో అని వెంటనే వాళ్ళున్న రూమ్ లోకి వచ్చి, మావయ్య ఇదంతా ప్రాంక్ మావయ్య, కావాలంటే చూడు సెల్లో కెమెరా కూడా ఆన్ అయిందని అంటాడు. ఈ ఆదిశేష్ మామూలోడు కాదు, ఇదంతా మీరు కూడా నిజమనుకుంటున్నారా, నేను కూడా ప్రాంక్ చేశానని కవర్ చేస్తాడు. ఆదిశేష్ నిజ స్వరూపం తెలియడంతో గగన్ అండ్ కుందన చాలా భయపడిపోతారు. ఆయన దాటి ఇంకా ఏం చేయలేమని సైలెంట్ గా పెళ్లికి ఒప్పుకుంటారు. ఒక పక్క పెళ్లి పనులు మాత్రం ఆగకుండా జరుగుతుంటాయి. కుందన పార్థుకి ఫోన్ చేసి విషయం చెప్పడంతో వాడు తనని తీసుకెళ్లడానికి ఇంటికి వచ్చేస్తాడు. అప్పుడు గగన్ పార్థుతో, నాకు మా మావయ్య గురించి తెలియదు, ఆయన గాని దొరికారంటే చంపేస్తారు అని అంటాడు. దానికి పార్థు, మీ ఆదిశేష్ మావయ్య ఇక్కడ పెద్ద తోపైతే బెంగళూరులో మా గజ అన్న చాలా పవర్ఫుల్, ఆయన రైట్ హ్యాండ్ తో నాకు బాగా పరిచయం ఉంది, అతనికి విషయం అంతా చెప్పాను, ఇక్కడ నుండి తప్పించుకొని బెంగళూరు వెళ్ళిపోతే చాలు, అక్కడికి వచ్చి మీ వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేడు, కుందనాన్ని తీసుకుని కారు ఎక్కించుకుని వెళ్లేంత వరకు నాకు తోడుగారండి, ఎవరికి డౌట్ రాదు, వెంటనే తన్ని తీసుకుని వెళ్ళిపోతాను అని అంటాడు. సరేలే ఎలాగోలా ప్రాబ్లం క్లియర్ అవుతుంది కదా అని అందరూ కిందకు వస్తారు. తీరా చూస్తే ఆ గజ కూడా పెళ్లికి వచ్చి ఆదిశేష్ కాళ్లకు మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు. అది చూసి పార్థు అండ్ గగన్ వాళ్ళు షాక్ అయిపోతారు. ఒకప్పుడు ఈ గజ ఆదిశేష్ దగ్గర పనిచేసేవాడు. ఆయన వల్లే ప్రజెంట్ మినిస్టర్ పొజిషన్ లో ఉన్నాడు. గజ ఒకరే కాదు, దేశంలో ఉన్న ప్రతి స్టేట్ లో ఆదిశేష్ మనుషులు మినిస్టర్లుగా ఉంటారు. వాళ్ళందరూ ఇప్పుడు పెళ్లికి కూడా వస్తారు. ఇదంతా తెలిసాక గగన్ అండ్ కుందన వాళ్ళకి దిమ్మ తిరిగిపోతుంది. దేశంలో ఎక్కడ దాక్కున్నా సరే ఆదిశేష్ కి ఉన్న పవర్ వల్ల బయటికి లాక్కొచ్చి మరీ చంపేస్తాడని పార్థుకి బాగా క్లారిటీ వస్తుంది. ఏదో ఒకటి చేసి మాకు హెల్ప్ చేయమని పార్థు గగన్ ని బతిలాడతాడు. ఇక గగన్ ఒక ప్లాన్ వేస్తాడు. వీసా లేకుండా ఇండియా నుండి యాభై దేశాలకు వెళ్ళొచ్చు. రాత్రి మూడు గంటలకి థాయిలాండ్ కి ఫ్లైట్ ఉండడంతో దానికి టికెట్స్ బుక్ చేసి కుందన అండ్ పార్థులని థాయిలాండ్ కి పంపించాలని అనుకుంటాడు. తీరా చూస్తే పార్థు నాకు పాస్పోర్ట్ లేదు అని చెప్పడంతో పాస్పోర్ట్ లేదు గానీ పెళ్లి మండపం నుండి పిల్లల్ని ఎతకెళ్ళడానికి వచ్చేసారా అని గగన్ వాడి మీద చాలా కోపడతాడు. ఈ లోపు ఒక అతను వచ్చి రిసెప్షన్ కి టైం అయింది, మామగారు అందరినీ పిలుస్తున్నారు, త్వరగా రండి అని అంటాడు. రిసెప్షన్ లో గెస్టులందరూ వచ్చి ఫోటోలు దిగుతుండగా పార్థు కూడా స్టేజ్ మీదకి వెళ్లి, అన్న నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చింది, ఎలాగో ఆదిశేషుని అతని మనుషులందరినీ తప్పించుకుని మేము ఈ దేశంలో ఎక్కడా బతకలేం కదా, ఒకవేళ వేరే దేశానికి వెళ్లాలన్నా కూడా నాకు పాస్పోర్ట్ ఉండాలి, ప్రస్తుతం అది కూడా నా దగ్గర లేదు, ప్రస్తుతం ఈ ప్రాబ్లం నుండి బయటపడాలంటే నువ్వే కుందనాన్ని పెళ్లి చేసుకో, ఆ తర్వాత ఏదో ఒకటి చేసి నేను తన్ని తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్తాడు. వాడి మాటలకి గగన్ కి బాగా కోపం వచ్చి, నేనేదో మీ ప్రేమకి హెల్ప్ చేద్దామని ఆలోచిస్తుంటే మీ ప్రాణాల కోసం నన్ను బలిపశువం చేయాలని చూస్తున్నారా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ కుందన అంటే గగన్ కి చాలా ఇష్టం కదా, అందులోనూ చిన్నప్పటి నుండి తనతోనే ఉన్నాడు. ఇలాంటి ప్రాబ్లమేటిక్ సిచ్యువేషన్ లో కుందనాన్ని ఒక్కదాన్నే వదిలేసి తన లైఫ్ ని పాడు చేయడం ఇష్టం లేక గగన్ తన తనే కన్విన్స్ చేసుకుంటాడు. కుందనా లైఫ్ హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ అని తన దగ్గరికి వెళ్లి, జరిగింది ఏదో జరిగిపోయింది, పార్థు విషయం మీ నాన్నకు చెప్పు అని అంటాడు.
ఆ విషయం తెలిసి లక్స్ గగన్తో, అరే ఏంట్రా నువ్వు ప్రేమించిన అమ్మాయిని నువ్వే పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి ప్రేమించిన వాడితో కలపాలని చూస్తున్నావు, వినడానికే చాలా వల్గర్గా ఉందిరా అని అంటాడు. దానికి గన్, పరువు కోసం కులం కోసం కూతుర్లని హత్య చేసే తల్లిదండ్రులు వాటినేమీ పట్టించుకోకుండా ఉండే ఈ సొసైటీయేరా వల్గర్గా ఉంది, నేను చేసే పనిలో తప్పేమీ లేదని అంటాడు. కట్ చేస్తే గగన్ కుందనాన్ని పెళ్లి చేసేసుకుంటాడు. పెళ్లి మండపంలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్తో పాటు పార్థు కూడా చాలా సంతోషంగా ఉంటాడు. కానీ గగన్ మనసు మాత్రం అంతులేని బాధతో నిండిపోయి ఉంటది. పెళ్లైన తర్వాత గగన్ కుందనాలు బెంగళూరుకి షిఫ్ట్ అవుతారు. అక్కడికి వెళ్లిన ఫస్ట్ రోజే పార్థు పాస్పోర్ట్తో ఇంటికొస్తాడు. వెంటనే అందరూ థాయిలాండ్కి టికెట్స్ బుక్ చేయడం కోసం వెళ్తారు. టికెట్స్ బుక్ చేసే లేడీ పాస్పోర్ట్ ఉంది కదా అని ఎన్ని సంవత్సరాలంటే అన్ని సంవత్సరాలు మీరు వేరే దేశంలో ఉండలేరు. ఆన్ అరైవల్ వీసాతో జస్ట్ వన్ మంత్ మాత్రమే మీరు అక్కడ ఉండగలరు. అండ్ వెళ్లేటప్పుడు ఖచ్చితంగా రిటర్న్ టికెట్ కూడా బుక్ చేసుకుంటేనే వెళ్లడం పాసిబుల్ అవుతుంది. అలా కాకుండా వెళ్లి అక్కడే ఉండాలని చూస్తే జైల్లో పెడతారని అంటుంది. దానికి గన్ మరి ఫారిన్లో ఉండటానికి వేరే మార్గమేమీ లేదా అని అడగ్గా అక్కడ ఏదైనా జాబ్ ఆఫర్ ఉంటే చూడండి, వర్క్ వీసాతో ఎక్కువ రోజులు ఉండొచ్చు అని చెప్తుంది. గగన్ వెంటనే అముదాని కాంటాక్ట్ అయ్యి విషయమంతా చెప్తాడు. సరేలే నువ్వేం బాధపడకు, వాళ్ళకి జాబ్స్ అండ్ హౌస్ కూడా నేను చూసుకుంటాను, వర్క్ వీసాకి అప్లై చేయండి. ఇప్పుడు అప్లై చేస్తేనే అవి వచ్చేసరికి నాలుగు నెలలవుతుందని రాహుల్ గగన్కి చెప్తాడు. కట్ చేస్తే మూడు నెలలు గడిచిపోతాయి. గగన్ కుందన వాళ్ళకి కావాల్సిన వర్క్ వీసాకి సంబంధించిన ప్రతి పనిని దగ్గరుండి చూసుకుంటాడు. ఒకరోజు గగన్ వాళ్ళిద్దరిని వీసా అప్రూవల్ కోసం తీసుకెళ్తాడు. పార్థుకి అప్రూవల్ దొరుకుతుంది కానీ కుందనాకి అప్రూవల్ రిజెక్ట్ చేస్తారు. ఎందుకంటే కుందన హెల్త్ రిపోర్ట్ ని హాస్పిటల్ వాళ్ళు డైరెక్ట్ గా వీసా వాళ్ళకి పంపిస్తారు. అందులో తనకి అప్పటికే టూ మంత్స్ ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఆ హెల్త్ చెకప్ రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా కుందనాకి తను ప్రెగ్నెంట్ అనే విషయం తెలియదు. అందువల్ల అందరూ షాక్ అవుతారు. దానివల్లనే అప్రూవల్ కూడా రిజెక్ట్ అవుతుంది. అసలు ప్రెగ్నెంట్ అవ్వడమేంట్రా అని గగన్ కి మైండ్ పోతది. పోనీలే అని హెల్ప్ చేస్తుంటే నా వెనకాలే ఉండి మీరు ఇలాంటి పనులారా చేసేదని ఇద్దరి మీద కోప్పడతాడు. అప్పుడు పార్థు, ఏంటన్నా అసలు నీ సొంత పెళ్ళంలా ఫీల్ అవుతున్నావు, ఎలాగూ మేం కలిసే కదా ఉంటాము, ఇంకెందుకు నువ్వు ఫీల్ అవ్వడమని అంటాడు. వాడి మాటలకి గగన్ కొంచెం బాధపడి, నువ్వన్నది కూడా కరెక్టే, ఇది మీ లైఫ్, మీ బాడీస్ కదా, ఇది మీ పర్సనల్ విషయం, ఇదంతా నాకెందుకు? ఇప్పుడు నాకున్న ఒకే ఒక్క ప్రాబ్లం ఏంటంటే మళ్లీ మనం వీసాకి అప్లై చేస్తే అది రావడానికి నాలుగు నెలలు టైం పడుతుంది. ఈలోపు కుందన స్టమక్ పెద్దదవుతది. విషయం ఆదిశేషుకి తెలిసిపోతుంది. ఆయనకు గాని తెలిసిందంటే ఇక ఫారెన్ వెళ్లలేరు. సో ఇవేవి జరగకుండా ఉండాలి అంటే కుందన అబార్షన్ చేయించుకోవడం ఒక్కటే మార్గమని అంటాడు. కానీ కుందన మాత్రం నేను అబార్షన్ చేసుకోను అని మొండికేస్తది. అప్పుడు గగన్, వేరేవాడికి పుట్టే బిడ్డకి నేను తండ్రిగా ఉండలేను, ఇప్పుడు జరుగుతున్న విషయం ఎవరికైనా తెలిస్తే రేపు పుట్టబోయే పిల్లాన్ని డాష్ నా కొడక అంటారని అనడంతో కుందనాకి బాగా కోపమొచ్చి గగన్ని గట్టిగా కొడుతుంది. నేను అన్నమాట తప్పని నాకు తెలుసు, నీ వైపే కాదు ఒకసారి నా వైపు కూడా ఆలోచించు, ప్రస్తుతానికి అబార్షన్ చేయించుకోవడమే మంచిది, ఆ తర్వాత మీరెలాగూ ఫారిన్ వెళ్లిపోతారు, కలిసే ఉంటారని చెప్తాడు. ఇక గగన్ తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. డాక్టర్ కుందనాన్ని చెక్ చేసి ఆమె యూట్రస్ చాలా వీక్గా ఉంది, ఇప్పుడు గాని ఆమెకి అబార్షన్ చేస్తే భవిష్యత్తులో ఆమెకి పుల్లలు పుట్టే అవకాశం నైంటీ పర్సెంట్ ఉండదు అని చెప్తది. సరేలే ఎలాగూ టెన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది కదా అని గన్ అనడంతో దానికి ఆ డాక్టర్, మీకు ఇంకా స్ట్రాంగ్గా చెప్పాలంటే అసలు హండ్రెడ్ పర్సెంట్ ఆమెకి పిల్లలు పుట్టే అవకాశం ఉండకపోవచ్చు అని అంటుంది. ఆ విషయం విన్న తర్వాత గన్ తన డెసిషన్ ని మార్చుకుని, కష్టమో నష్టమో ఇప్పటి వరకు అన్ని భరించాను కదా, ఈ ప్రెగ్నెన్సీ విషయం కూడా నేనే ఎలాగూ భరిస్తానని అంటాడు. బట్ కుందన మాత్రం నా లైఫ్ కోసం ఎవరి లైఫ్ ని నేను పనంగా పెట్టాలనుకోవడం లేదు, అబార్షన్ చేసేయండి అని అంటది. కనబోయే తల్లే ఆ మాట అనడంతో డాక్టర్ కూడా ఆమెకు అబార్షన్ చేయాలని అనుకుంటది. గగన్ మాత్రం అబార్షన్ వద్దని చెప్తున్నా కూడా కుందనా గాని ఆ డాక్టర్ గాని పట్టించుకోరు. అందువల్ల గగన్ ఆదిశేషుకి ఫోన్ చేసి కుందనా ప్రెగ్నెన్సీ గురించి చెప్పేస్తాడు. ఇంకేముంది, అబార్షన్ విషయం అంతటితో ఆగిపోతుంది. ఆదిశేషు డైరెక్ట్ గా హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తాడు. చూడడానికి సినిమాలో అంతా ఫన్నీగానే జరుగుతుంటది, కానీ ఒక్కసారి గగన్ సైడ్ థింక్ చేస్తే వాడి బాధ ఎంతో అర్థమవుతది. తను ప్రేమించిన కుందనా కడుపులో వేరే వాడి బాబు ఉండటం, దానికి గనే తండ్రి అని అందరూ అనుకోవడం, జరుగుతున్నవన్నీ చూసి గగన్ ఏం చేయలేక బాధతో వర్షంలో నడుచుకుంటూ వెళ్లిపోతాడు. ఫ్యామిలీ అంతా వారసుడు రాబోతున్నాడని చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడు లక్స్ గగన్తో, ఎందుకురా కుందనా కోసం ఇంత చేస్తున్నావు, అసలు పార్దుగాడిలో ఏముందని తను వాణ్ణి లవ్ చేస్తుందని అంటాడు. దానికి గన్, వాడిలో ఏముందో ఏం లేదనేది తర్వాత విషయం, కుందనా వాణ్ణి లవ్ చేస్తుంది, అదే నాకు ఇంపార్టెంట్, తను హ్యాపీగా ఉండాలి కదా, దానికోసం ఏదైనా చేస్తానని అంటాడు. అలా సిక్స్ మంత్స్ గడిచిపోతాయి. డెలివరీ పెయిన్స్ రావడంతో కుందనాని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. తను ఆ పెయిన్స్ వల్ల బాగా పానిక్ అవుతుంటే హస్బెండ్ ని లోపలికి పిలవడానికి ఒక నర్స్ బయటికి వస్తుంది. గగన్ మాత్రం లోపలికి వెళ్ళడానికి కొంచెం భయపడతాడు అండ్ లోపలికి వెళ్ళడానికి ఎందుకు ఆలోచిస్తాడు కూడా. కానీ అందరూ బలవంతంగా తనని లోపలికి తోసేస్తారు. వాడు కుందన దగ్గరికి వెళ్ళడానికి భయపడి అటు ఇటు తిరుగుతుంటే కుందన వాడి చేతిని పట్టుకుని నా పక్కనే ఉండు, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుందని అంటది. ఇక గగన్ తన పక్కనే ఉండి తను పానిక్ అవ్వకుండా చూసుకుంటాడు. కాసేపటికి కుందన ఒక బావుకి జన్మనిస్తుంది. డాక్టర్ ఆ బాబుని గగన్ చేతిలో పెట్టగానే వాడికి ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. చాలా ఎమోషనల్ అయిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. గగన్ కుందన వాళ్ళని కెనడా పంపించేయాలని ఫిక్స్ అయ్యి ఇంట్లో వాళ్ళందరికీ తను కుందనాన్ని తీసుకుని కెనడా వెళ్తున్నానని చెప్పడంతో ఇంట్లో వాళ్ళు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి చిన్న ఫంక్షన్ లాంటిది ఏర్పాటు చేస్తారు. గగన్ మాత్రం మనసులో ఏదీ పెట్టుకోకుండా ఆ పిల్లాన్ని ఆడిస్తూ ప్రేమగా చూసుకుంటుంటాడు. కుందన అది చూసి పార్దుతో మాట్లాడుతూ, వీడేంటి ఏదో సొంత కొడుకులాగా ఫీల్ అయ్యి పిల్లాడికి ఆయా పనులు చేస్తున్నాడు, జోకర్ గెటప్ గగన్ కి చాలా బాగా సూట్ అవుతుందని చెప్పి నవ్వుకుంటుంటది. పక్కనే ఉన్న లక్స్ కి కుందనా మాటల వల్ల చాలా కోపం వస్తది. లక్స్ కుందనా మీద బాగా కోప్పడి, వాడు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు, వాడి తప్పును వాడు రియలైజ్ అయ్యి నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడితే వేరే వాడిని లవ్ చేశానని చెప్పి వాడి ప్రేమని తుంచేశావు, నీ ప్రేమను కాపాడుకోవడం కోసం వాడి చేతే నిన్ను పెళ్లి చేసుకునేలాగా చేశావు, ఇప్పుడు మళ్లీ ప్రెగ్నెంట్ అయ్యి వాడిని ఇంకా బాధ పెట్టావు, నీకేం కెనడా వెళ్లి ఇంకో పిల్లాన్ని కనే పనిలో పడతావు, కానీ వాణ్ణి ఎవరు పెళ్లి చేసుకుంటారు, వాడి జీవితమే నాశనమైపోయిందని అరిచి వెళ్లిపోతాడు. అప్పుడు కుందనాకి నిజం అర్థమయ్యి తను చాలా బాధపడి ఒంటరిగా ఒక ప్లేస్ కి వెళ్లి బాగా ఏడుస్తుంది. కట్ చేస్తే లక్స్ పార్దుతో ఎయిర్పోర్ట్ లో రెడీగా ఉంటాడు. గగన్ కుందనాన్ని తీసుకుని ఎయిర్పోర్ట్ కి బయలుదేరతాడు. అప్పుడు కుందన, నువ్వు నన్ను లవ్ చేసావనే విషయం లక్స్ నాకు చెప్పేశాడు అని అంటది. దానికి గన్, అయితే ఇప్పుడేంటంట, ఆ లక్స్ గాడు నీకు ఆ విషయం చెప్పాడనే వాణ్ణి నేను బాగా కొట్టాను, నువ్వు ఇవన్నీ మర్చిపోయి హ్యాపీగా ఫారెన్ వెళ్ళిపోని అంటాడు. కుందన మాత్రం వెళ్లకూడదని డిసైడ్ అయ్యి తన టికెట్స్ ని పాస్పోర్ట్ ని కార్లో నుండి బయటికి విసిరేస్తది. ఇక గగన్ కార్ ఆపి వాటన్నిటినీ ఏరుకొస్తాడు. కుందన గగన్తో, నీకొక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసిన తర్వాతే నేను ఇక్కడి నుంచి వెళ్తాను, నువ్విలా దేవదాసులాగా ఉండడం నేను చూడలేనని అంటది. దానికి గన్, నువ్వు చూడలేకపోతే అది నీ ప్రాబ్లం, అసలు నువ్వు ఎవరే మా లైఫ్ గురించి ఆలోచించడానికని అరుస్తాడు. అప్పుడు కుందన, నేను ఎవరనా, నువ్వు తాళికట్టి పెళ్లి చేసుకున్న భార్యని, నీ లైఫ్ ని సెట్ చేయడం నా బాధ్యత అని అంటది. గగన్ కి బాగా కోపం వచ్చి తనని గట్టిగా కొట్టి, నా లైఫ్ లో ఇంకొక అమ్మాయి ఎప్పటికీ రాదు, ఉండదు, అసలు అమ్మాయిల మీద నాకు ఇంకా ఇంట్రెస్ట్ లేదు, నీ ప్లేస్లో ఇంకా నేను ఎవరిని ఊహించుకోలేకపోతున్నానని బాగా ఏడుస్తాడు. కుందన గగన్ దగ్గరికి వెళ్లి, నేను నిన్ను లవ్ చేసిన టైంలో నా ప్రేమ నీకు అర్థం కాలేదు, నేను తిరిగొచ్చిన తర్వాత నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడు మనిద్దరం ఎప్పటికీ కలిసి ఉండలేని పరిస్థితిలో ఉన్నాము, మన తలరాత ఇంకా ఇంతేనేమో, దయచేసి నేను చెప్పింది అర్థం చేసుకో, నీ మనసులోంచి నన్ను తీసేసేయి, బాగుంటే ఇద్దరు లైఫ్లు బాగుండాలి, లేకపోతే ఇద్దరు లైఫ్లు పాడైపోవాలి, నీకొక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసిన తర్వాతే నేను ఫారెన్ వెళ్తాను అని చెప్పి కార్ వేసుకుని ఇంటికి వెళ్లిపోతుంది. కట్ చేస్తే ఇద్దరు డివోర్స్ కి అప్లై చేసి గగన్ కి మ్యాట్రిమోనీలో అమ్మాయిల్ని వెతకడం స్టార్ట్ చేస్తారు. ఎన్ని మ్యాచెస్ చూసినా సరే అన్ని రిజెక్ట్ అవుతూనే ఉంటాయి. గగన్ కి ఇదంతా నచ్చక ఎలాగైనా కుందన వాళ్ళని వెంటనే కెనడాకి పంపించేయాలని ఫిక్స్ అయ్యి ఒక ప్లాన్ వేస్తాడు. తన స్టార్టప్ లో పనిచేసే రీతు అనే అమ్మాయిని కుందనా దగ్గరికి పంపించి గగన్ అంటే నాకిష్టం, మీకు ఓకే అయితే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పిస్తాడు. అప్పుడు కుందన వాళ్ళిద్దరికీ ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తది. గగన్ కూడా రీతు తనకి నచ్చింది అని ఓకే చెప్తాడు. గగన్ కి మ్యాచ్ ఫిక్స్ చేశానని కుందన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇక కెనడా వెళ్లాలని డిసైడ్ అవుతది. ఈలోగా గగన్ వాళ్ళు డివోర్స్ కి అప్లై చేశారనే విషయం ఆదిశేషుకి తెలిసిపోతుంది. డివోర్స్ కి ఎవరు అప్లై చేశారు, గగనా లేకపోతే నా కూతురా అని అడగ్గా లాయర్ మన అమ్మాయే అప్లై చేసిందని చెప్తాడు. నాకు తెలియకుండా నా వెనకాల వీళ్లు ఇంత చేస్తున్నారా అని ఆదిశేషుకి బాగా కోపం వస్తది. వెంటనే కుందనాకి కాల్ చేసి ఒకసారి బావుని తీసుకుని రా, చూడాలనిపిస్తుంది అంటాడు. అప్పటికే కుందనా వాళ్ళు కెనడా వెళ్లాలని బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకుంటుంటారు. ఇప్పుడు గాని కెనడా వెళ్లిపోతే లైఫ్ లో ఎప్పుడు ఇక తన నాన్న మొహం చూడలేనేమో అని కుందనాకి ఒకసారి ఇంటికి వెళ్లి నాన్నని కలవాలని అనిపిస్తది. గగన్ బాగా సీరియస్ అయ్యి మీరు ఎంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్లిపోతే మీకు అంత మంచిది, డివోర్స్ మ్యాటర్ గానీ ఈ పార్దుగాడి మ్యాటర్ గానీ మీ నాన్నకి లీక్ అయ్యిందంటే అందర్నీ చంపేస్తాడు అంటాడు. ఇక కుందన ఎప్పటిలాగానే ఏడుపు అనే ఒక వెపన్ని ప్రయోగించడంతో గగన్ కొంచెం కన్విన్స్ అయ్యి కుందనాని ఆదిశేషు ఇంటికి తీసుకెళ్తాడు. కుందన లోపలికి వెళ్లిన తర్వాత ఆదిశేషు బాబుని ఎత్తుకొని డివోర్స్ పేపర్స్ ని టేబుల్ మీద వేస్తాడు. అసలు నాకు తెలియకుండా మీరంతా ఏం చేస్తున్నారు, నేనేమైనా వెర్రిపల్లాగా కనిపిస్తున్నానా అని కుందన కొంటూ పట్టుకుని అరుస్తాడు. అప్పుడు గగన్ లోపలికొచ్చి డివోర్స్ కి అప్లై చేయమన్నది నేనే, నీ కూతురు నాకు బోర్ కొట్టేసింది అని అంటాడు. ఈలోగా మరొక వ్యక్తి ఆదిశేషు దగ్గరికి వచ్చి గత కొన్ని రోజులుగా గగన్ చేస్తున్న మ్యాట్రిమోనీ విషయాలు, తను పెళ్లి చేసుకోవాలని ట్రై చేసిన విషయాలు కూడా చెప్పేస్తాడు. ఆ గొడవ ఇక చాలా పెద్దదైపోతుంది. బోర్ కొట్టిందని నా కూతుర్ని వదిలేయాలని చూస్తారా అని ఆదిశేషు గగన్ ని షూట్ చేయాలని చూస్తాడు. ఆదిశేషు గగన్ ని చంపేస్తాడేమో అని కుందన నిజం చెప్పాలని ట్రై చేస్తది. బట్ గగన్ వెంటనే కుందనాని కొడుతున్నట్టుగా పక్కకు లాక్కెళ్లి మీ నాన్నగాని నిజం తెలిసిందంటే పిల్లల్ని కూడా చంపేస్తాడు, సో సైలెంట్ గా ఉండమని చెప్తాడు. ఆదిశేషుకి కోపం తగ్గక గగన్ ని బాగా కొడుతుంటాడు. ఒక పిల్లాడు రేవతి దగ్గరికి వెళ్లి గగన్ ని కొడుతున్నారనే విషయం చెప్పడంతో ఆమె వెంటనే ఆదిశేషు ఇంటి దగ్గరికి వచ్చి అసలు ఎందుకు కొడుతున్నావని ఆదిశేషుని అరుస్తది. అప్పుడు ఆదిశేషు జరిగిన విషయమంతా ఆమెకు చెప్పడంతో నా కొడుకు అసలు అలాంటి వాడే కాదు, వాడి గురించి నాకు బాగా తెలుసు అని ఆదిశేషుని అరుస్తది. గగన్ అదంతా నిజమే అని చెప్పడంతో నా కొడుకు ఏంటి ఇలా చేశాడని ఆమె బాధతో ఏడుస్తూ ఇంటికి వెళ్లిపోతుంది. ఈవినింగ్ టైంలో ఆదిశేషు కుందన దగ్గరికి వెళ్లి నువ్వెందుకమ్మా బాధపడడం, నీకు మన కులంలోనే వేరే వాడితో మళ్లీ పెళ్లి చేస్తాను, వీడు నీకు డివోర్స్ ఇవ్వడమేంటి, వాణ్ణి అసలు ఈ లోకంలోనే లేకుండా ఉండడానికి ఆల్రెడీ మనుషుల్ని పంపించాను అని చెప్తాడు. గగన్ లక్స్తో ఒక చోట కూర్చుని మాట్లాడుతుండగా ఆదిశేషు మనుషులు గగన్ని చంపాలని చుట్టుముడతారు. ఇక వాళ్ళందరూ కలిసి గగన్ మీద అటాక్ చేస్తారు. కుందనాకి బాగా భయం వేసి జరిగిన నిజం మొత్తం ఆదిశేషుకి చెప్పి ఇందులో గగన్ తప్పేమీ లేదు, తప్పు చేసిందంతా నేనే అని అంటది. ఆదిశేషుకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయ్యి తన వాళ్లకి ఫోన్ చేసి గగన్ ఏం చేయొద్దు, ఆ పార్థుగాన్ని చంపేయండి అని చెప్తాడు. ఇక వాళ్ళందరూ పార్థు మీద అటాక్ చేయడానికి వెళ్లడంతో గగన్ వాళ్ళందర్నీ కొట్టి పార్థుని కాపాడతాడు. కుందనాన్ని చంపేస్తే తన వంశానికి ఇక మరొక వారసుడు ఉండడు కదా అని పుట్టిన పిల్లాన్ని చంపేయాలని ఆదిశేషు ఆ పిల్లాన్ని తీసుకుని ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి వెళ్తుంటాడు. ఆ విషయాన్ని కుందన గగన్ కి కాల్ చేసి చెప్పడంతో గగన్ అండ్ లక్స్ వెంగనే పిల్లాన్ని కాపాడడానికి బయలుదేరతారు.
ఆదిశేషు ఒక ప్లేస్కి వెళ్లి పిల్లాన్ని షూట్ చేయాలని చూసే సమయంలో మెరుపులు రావడం వల్ల ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి కింద పడిపోతాడు. కట్ చేస్తే ఆదిశేషు హాస్పిటల్లో కళ్ళు తెరిచి డాక్టర్కి thanks చెప్పబోతాడు. అప్పుడు ఆ డాక్టర్ thanks చెప్పాల్సింది నాకు కాదు, నీ మనవడికి, వాడు ఏడుస్తూ రోడ్డు మీదికి రావడం వల్లే పబ్లిక్ వాణ్ణని చూసి వాడి వల్ల నిన్ను కాపాడారని చెప్తాడు. దానివల్ల తను ఎంత పెద్ద తప్పు చేశానని
ఆదిశేషు రియలైజ్ అయ్యి బాగా బాధపడతాడు. ఇప్పటివరకు గగన్ తమ కోసం ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడని కుందనా బాగా బాధపడి, ఇకపై మా బ్రతుకులు మేము బతుకుతాం, ఒకవేళ మా నాన్న మమ్మల్ని చంపాలని వస్తే చనిపోతామని చెప్పి హాస్పిటల్ నుంచి పార్దుతో వెళ్లిపోతుంటది. ఆదిశేషు ఏడవడం గమనించిన గగన్ ఆయన మారిపోయాడని అర్థం చేసుకుని కుందనా దగ్గర నుండి బాబుని తీసుకుని ఆదిశేషు దగ్గరికి వెళ్తాడు. ఆదిశేషుకి జరిగిందంతా తెలుసు అండ్ గగన్ ఇప్పటివరకు ఏం చేశాడో తెలుసు. ఆదిశేషు చావు చివరి అంచుదాకా వెళ్లి మళ్లీ బతికాడు కదా, అందువల్ల గగన్ ఒల్లో తలపెట్టుకుని తను చేసిన ప్రతి తప్పుకి సారీ చెప్పి బాధపడతాడు. గగన్ ఆదిశేష్తో నువ్వు చంపాలనుకున్న పిల్లోడే నీ ప్రాణాల్ని కాపాడాడు చూసావా అని అంటాడు. అప్పుడు ఆదిశేషు కరెక్టే, నేను చేసింది తప్పే, వీళ్ళు చేసిన పనులన్నింటినీ కూడా మన్నిస్తాను, కానీ నువ్వు ఒక మాట చెప్పు, నువ్వు కట్టిన తాలికి కొంచెం కూడా మర్యాద లేదా అని అంటాడు. దానికి గన్ తాలికి మర్యాద కాదు, ఆ తాలి వెనకున్న అమ్మాయి ఫీలింగ్స్కే ఇక్కడ మర్యాద. నీకు ఇప్పటికే అరవై సంవత్సరాలు వచ్చాయి, ఇది నీకు రెండో హార్ట్ అటాక్, ఇక నువ్వు ఎంతకాలం బతుకుతావు? ఎన్నాళ్లు ఇలా కులం పేరుతో పరువు పేరుతో కూతులని చంపుకుంటూ ఉంటారు, ఇప్పటికైనా మారు అని అరుస్తాడు. దానికి ఆదిశేషు నాకు కొంచెం టైం కావాలని అడగ్గా, నువ్వు ఇంతకుముందు ఏడ్చినప్పుడే పూర్తిగా మారిపోయావు, ఇంక నీకు మారడానికి టైం అవసరం లేదని చెప్పి బయటకెళ్లి కుందనా అండ్ పార్థులని లోపలికి పంపిస్తాడు. అలా ఆదిశేషు మారిపోయి పార్థుని అల్లుడిగా అంగీకరిస్తాడు. నిజానికి బాబు రోడ్డు మీదకి రావడం వల్ల పబ్లిక్ ఆదిశేషుని సేవ్ చేయలేదు. ఆదిశేషు కార్లో ఉన్న జీపీఎస్ ని ఫాలో అవుతూ గగన్ అండ్ లక్స్ ఆదిశేషు కార్ దగ్గరికి వస్తారు. అలా వాళ్ళిద్దరూ కలిసి ఆదిశేషుని సేవ్ చేస్తారు. ఆయన్ని పూర్తిగా మార్చి కుందనా లైఫ్ ని సెట్ చేయడం కోసం గగన్ డాక్టర్తో ఈ నాటకం ఆడిస్తాడు. ఆదిశేషు కూడా పూర్తిగా మారిపోయి తన చెల్లిని చంపినందుకు శిక్ష అనుభవించడానికి జైలుకు వెళ్లిపోతాడు. జరిగిన విషయాలన్నీ గగన్ తన అమ్మతో చెప్పడంతో ఆమె కూడా గగన్ని అర్థం చేసుకుంటుంది. గగన్ తన అమ్మతో మాట్లాడుతుండగా ఆమె రీతు గురించి మాట్లాడి, రీతుకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు తన్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతది. దానికి గన్ తనంటే నాకు ఇష్టమే, కానీ పెళ్లి వేలో నేనెప్పుడూ ఆలోచించలేదని అంటాడు. కుందనా కూడా సర్ప్రైజ్ డ్యూడ్ గ్యాంగ్ అందరితో రీతును తీసుకుని గగన్ ఇంటి దగ్గరికి వస్తుంది. ఆల్రెడీ రీతు అనే అమ్మాయి గురించి మీకు ముందే చెప్పాను కదా, తనకి గగన్ అంటే నిజంగానే చాలా ఇష్టం, అందుకే అలా ఫేక్ పెళ్లి చూపుల్లో గగన్ చెప్పగానే నటించడానికి ఒప్పుకుంది. ఇప్పుడు రీతు మళ్లీ అందరి ముందు గగన్ కి ప్రపోజ్ చేస్తుంది. గగన్ మాత్రం ఇంకొకసారి ఈ అమ్మాయిల వలలో పడకూడదురా బాబు అనుకుని దాన్ని యాక్సెప్ట్ చేయకుండా సైలెంట్గా ఉంటాడు. రీతు మాత్రం ఏడుస్తూ వాణ్ణి హగ్ చేసుకుంటది. ఇక గగన్ కూడా తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసి తన్ని హగ్ చేసుకుంటాడు. ఇక్కడితో మూవీ ఎండ్ అవుతుంది.
ఫ్రెండ్స్, మా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. Thank you.